Hi hello welcome to ma inti ruchulu only vegetarian. దేవి నవరాత్రుల సందర్భంగా నాలుగో రోజు ప్రసాదం రెసిపీ అల్లం గారెలు. అలాగే స్వీట్ రెసిపీ వచ్చి ఈ గారెల ప్రాసెస్లోనే మనం బెల్లం గారెలు కూడా వేసుకుంటే స్వీటు అలాగే హాట్ రెసిపీస్ రెండు కూడా మనకు ప్రసాదం రెసిపీస్ రెడీ అయిపోతున్నాయి. నాలుగవ రోజు అంటే రేపు మార్నింగ్ చేసుకునే ప్రసాదం. మనం గ్రైండర్లో ఆడక్కర్లేకుండా మిక్సీలో వేసుకున్నా కూడా నూనె లాక్కుండా క్రిస్పీగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. సింపుల్ ప్రాసెస్తో ఈజీగా టేస్టీగా ఈ గారెలను ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ముందు రోజు రాత్రి మనం మినపప్పుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. నేను పొట్టి మినపప్పు తీసుకున్నాను. ఒక పావు కేజీ వరకు పప్పుని తీసుకుని ఇలా నైట్ నానబెట్టేసి మార్నింగ్ శుభ్రంగా కడిగి వాటర్ ఏమీ లేకుండా తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే సాయి మినపగుళ్ళతోనైనా కూడా చేసుకోవచ్చు. ఏవి అవైలబుల్గా ఉంటే వాటితో చేసుకోండి. ఎలా చేసుకున్నా కూడా గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఈ శుభ్రం చేసుకున్న మినపప్పుని వేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా నార్మల్ మినపప్పు ఒకటి వేసుకుని గట్టిగా మెత్తగా ఈ పప్పుని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇంత గట్టిగా ఉంటే మనకు కాసేపు అయ్యేసరికి పిండి సెట్ అవుతుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకుని ఈ పిండి మిశ్రమంని మనం ఒక పదిహేను నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అప్పుడు మనకు గారెలు నూనె లాక్కుండా టేస్టీగా వస్తాయి. ఈలోపు మనం తీపి గారెల కోసం బెల్లం పాకాన్ని సిద్ధం చేసుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి వన్ కప్పు వరకు బెల్లం తురుము, అలాగే మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోకి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకుని ఈ బెల్లం కరిగేంత వరకు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. జస్ట్ ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం వీటిని వడబోసుకోవాలి. ఎందుకంటే బెల్లంలోని నలకలు అవి ఏమీ రాకుండా ఉంటాయి. చూసారు కదా, బెల్లం ఇలా మెల్ట్ అయిన తర్వాత స్టవ్ పై మరొక గిన్నె పెట్టుకుని ఈ పాకాన్ని వడగట్టుకోవాలి. ఇలా ఒక టీ స్ట్రైనర్ తీసుకుని ఇలా పాకాన్ని వడబోసుకుంటే మనకు బెల్లం సిరప్పు ఇసుక ఇసుగ్గా లేకుండా బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ను ఒక పొంగు రానిచ్చుకుంటే సరిపోతుంది. మరి మనకు పాకం అది ఏమీ అవసరం లేదు. జస్ట్ ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత దీనిని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మిక్స్ చేసుకుంటే ఈ బెల్లం పాకాన్ని పక్కకు పెట్టేసుకుని ఇది కొద్దిగా చల్లారేంత వరకు ఉంచుకోవాలి. మనం గారెలు వేసేటప్పుడు మరీ వేడిగా ఉండకూడదు, అలానే మరీ చల్లగా ఉండకూడదు. ఇప్పుడు మరొక మిక్సీ జార్ తీసుకుని అందులోకి రెండు ఇంచుల వరకు అల్లం ముక్కలు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. మనం పిండికి సరిపడేటట్టుగా ఇక్కడే వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇప్పుడు వీటిని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే పచ్చిమిర్చి, అల్లం కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా పేస్ట్ చేసి వేసుకోవడంలో పిల్లలు కూడా వాటిని పక్కకు తీసేయకుండా తింటారు. ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు అయిన తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి ఈ గారెల పిండి తీసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకుని బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ పిండి మీరు గ్రైండర్తో గ్రైండ్ చేసుకుంటే కనుక ఈ ప్రాసెస్ అవసరం లేదు, వంట సోడా వేయనవసరం లేదు. ఒకవేళ టైం లేనప్పుడు ఇలా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటే కనుక ఇలా వంట సోడా వేసుకుంటే గారెలు ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు దీనిని రెండు భాగాలుగా విభజించుకోవాలి. ఒకటి పాకం గారెల కోసం, ఒకటి అల్లం గారెల కోసం. ఇప్పుడు ఒక భాగంలో ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా బాగా బీట్ చేసుకుంటూ కలుపుకుంటే ఎయిర్ బబుల్స్ ఏర్పడతాయి పిండి మిశ్రమంలో. అప్పుడు గారెలు మనకు ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు మనం తీపి గారెల కోసం తీసుకున్న పిండి మిశ్రమంలో కూడా ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈలోపు మనకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కూడా హీట్ చేసుకుంటే ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. మనం ఈ పిండి మిశ్రమం అంతా కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకుని చేతిని వాటర్లో డిప్ చేసుకుంటూ ఇలా మనకు నచ్చిన సైజులో గారెల్లాగా ఒత్తేసుకోవడమే. ఇలా ప్లెయిన్గా ఒత్తుకున్న తర్వాత మధ్యలో ఒక హోల్ పెట్టుకుని బాగా హీట్ అయిన ఆయిల్లోకి ఒక్కొక్కటిగా ఇలా జాగ్రత్తగా వేసుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్కి సరిపడినన్ని ఇలా గారెలు అన్నిటినీ కూడా వేసుకోవాలి. ముందు మనం తీపి గారెల కోసం గారెలు వేసేసుకుంటే కనుక తర్వాత అల్లం గారెలు వేసుకునే లోపు ఈ గారెలు ఈ పానకంలోకి బాగా డిప్ అయి ఉంటుంది. చూసారు కదా, ఇలా రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని గోరువెచ్చగా ఉన్న పాకంలోకి వేడివేడి గారెలను వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం రెండు వైపులా కూడా ఇలా పాకం పట్టేటట్టుగా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఇలా కలుపుకుంటూ ఉంటే పాకం బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈలోపు మనం అల్లం గారెలను కూడా వేసుకుందాము. అల్లం గారెల కోసం కూడా మనం తీసుకున్న ఈ పిండిని కొద్ది కొద్దిగా పిండి మిశ్రమం తీసుకుంటూ మనకు నచ్చిన సైజులో గారెల్లాగా ఒత్తుకోవడమే. ఒకవేళ మీకు డైరెక్ట్ ఇలా వేయడానికి భయంగా ఉంటే కనుక మనం టీ స్ట్రైనర్ ఉంటుంది కదా స్టీల్ది, దానిపైన ఇలా గారెల షేప్లో ఒత్తుకుని ఇలా వేసేసుకున్నా కూడా గారెలు రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే ఇలా గారెలు వేయడం రాని వాళ్ళకు కూడా ఈజీగా వస్తుంది. ఇది ఒక మంచి టిప్పు. ఇప్పుడు ఈ గారెలను కూడా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఫ్రిడ్జ్లో పెట్టి పిండి తర్వాత గారెలు వేసుకుంటే కనుక ఆయిల్ ఎక్కువ లాగదు, అలాగే గుల్లగా కూడా వస్తాయి. చూసారు కదండి, ఇలా రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లో తీసేసుకుని మనం ప్రసాదంగా నైవేద్యంగా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. అంతేనండి, నాలుగవ రోజు ప్రసాదం అల్లం గారెలు అలాగే తీపి గారెలు కూడా రెడీ అయిపోయినాయి. చూసారు కదండి, ఇలా మీరు కూడా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ప్లే మామూలుగా అల్లం గారెలు ఒకటి సరిపోతాయి. నేను స్వీటు హాటు రెండు రకాలు పెడతాను కాబట్టి ఇలా ఈ విధంగా రెండు రకాలు చేసుకున్నాను. సేమ్ ప్రాసెస్లో మీకు ఎంత క్వాంటిటీలో కావాలి అంటే అంత క్వాంటిటీలో కూడా మినపప్పును నానబెట్టుకుని ఇలా గారెల్లాగా వేసుకోవడమే. చూసారు కదండి, ఆయిల్ కూడా అస్సలు లాగదు. అలాగే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీరు కూడా ఈ రెసిపీని ఇలా ట్రై చేయండి. అలాగే ఈ పాకం గారెలు కూడా లోపల వరకు పాకాన్ని అబ్జర్వ్ చేసుకుని చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఈ రెసిపీస్ మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టండి. మరిన్ని ప్రసాదం రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.